Hi friends, welcome to my channel. INFOSYS నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దానికి శాలరీ మీకు twenty five thousand per month ఉంటుంది. దీనికి ఎటువంటి కోడింగ్ అయితే ఉండదన్నమాట ఈ జాబ్కి. అండ్ మీకు ఎన్ని గ్రాడ్యుయేషన్ అప్లై చేసుకోవచ్చు. ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే career dot Infosys dot com ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. లేదంటే కనుక ఒక లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో, సో దాని ద్వారా మీరు వెళ్ళొచ్చు. ఇదేంటంటే INFOSYS నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అనమాట. INFOSYS బీపీఎం లిమిటెడ్, బెంగళూరు అండి. వర్క్ లొకేషన్ బెంగళూరు. ఇది మనము ఫిజికల్గా వెళ్ళి అటెండ్ అవ్వాలన్నమాట. Work experience zero to one years అంటున్నారు. అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Job title process executive. Responsibilities ఏముంటాయి అంటే మీకు బేసిక్ ఎంఎస్ ఆఫీస్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందన్నమాట. Effective communication and coaching skills. Communication skills అనేది ఎఫెక్టివ్గా ఉండాలి అండ్ కోచింగ్ స్కిల్స్ కూడా ఉండాలి. టీమ్ వర్క్, అందరితో కలిసి చేసే మెంటాలిటీ ఉండాలి. Ability to work under pressure. Pressure ఉన్నప్పుడు అంటే హెవీగా ఉన్నప్పుడు, లేకపోతే మనకి ఎమర్జెన్సీలో ప్రెషర్ ఉన్నప్పుడు కూడా మనము చేసేటట్టు ఉండాలన్నమాట. క్విక్ లెర్నరు, త్వరగా నేర్చుకునే తత్వం ఉండాలి. ఫాలోయింగ్ ఇన్స్ట్రక్షన్స్, ఇన్స్ట్రక్షన్స్ మన హయ్యర్ అథారిటీస్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి. Attention to detailed, flexible to work in Australian shifts. Australian షిఫ్ట్స్కి మనము చేసేటట్టుగా ఉండాలి. ఆ టైమింగ్స్ ఏంటంటే four thirty A M to one thirty P M వరకు ఉంటాయన్నమాట. సో ఆ టైమింగ్స్ మనకి కంఫర్ట్ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ ఇబ్బంది ఉండదండి. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ మీకు graduates BCom, B B M, B B A, M B A ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పర్టికులర్గా మీ గ్రాడ్యుయేషన్లో B B A, B B M, BCom and M B A వాళ్ళకి కూడా ఛాన్స్ ఇస్తున్నారనమాట. ఎనీ గ్రాడ్యుయేషన్ అప్లై చేసుకోవచ్చండి. అండ్ పర్టికులర్గా వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ గ్రాడ్యుయేట్ అన్నారు కాబట్టి ఎనీ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది బీపీఓ సర్వీసెస్ లైన్. ఇక్కడ మీకు లొకేషన్ బెంగళూరు ఉంది, but location of position is subject to business requirements. So మనకి వేరే దానికి కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. మన హైదరాబాద్ కూడా చేసుకోవచ్చు, ఇంకా వేరే ప్లేసెస్ కావాలంటే అక్కడ కూడా చేసుకోవచ్చు. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు and BCom, B B M, B B A, M B A ఉన్న వాళ్ళు మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ వస్తే, ఎంఎస్ ఆఫీస్ నాలెడ్జ్ ఉంటే ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోవచ్చండి. మీరు అప్లై చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ టు ప్రొసీడ్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. సైన్ ఇన్ అవ్వాలన్నమాట. ఇన్ఫోసిస్లో మీకు అకౌంట్ ఉంటే మీ ఐడి పాస్వర్డ్తో సైన్ ఇన్ అవ్వాలి. అకౌంట్ లేదు అంటే కనుక క్రియేట్ చేసుకోవాలి అకౌంట్. న్యూ యూజర్ అని ఉంది కదా, ఇక్కడ రిజిస్టర్ రిజిస్టర్ అని చెప్పి క్లిక్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వస్తుందన్నమాట. మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వండి.
ఇచ్చి మీరు సబ్మిట్ చెక్ బాక్స్ టిక్ పెట్టి సబ్మిట్ అని క్లిక్ చేస్తే మీకు రిజిస్టర్ అవుతారు. ఆ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మళ్ళీ మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. INFOSYSలో అంటే మనకి చాలా మంచి ఆఫర్ అండి, ఎంఎన్సీ కంపెనీ కదా. సో ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. గ్రాడ్యుయేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పర్టికులర్గా బీబీఎం, బీబీఏ, ఎంబీఏ, బీకామ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకో.